ఉద్యోగాల ప్రకటన చేసిన ఏకైక ముఖ్యమంత్రిగా అది కేసీఆర్ అన్న విషయాన్ని కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే ఒక కళాకారుణ్ణి గోషి పెట్టుకొని గొంగడి గాని నాలాంటి వాడు అసెంబ్లీకి పోతాడంటే ముక్తగా పోతాడా? ఏమున్నది మా దగ్గర పాటలు తప్ప ఏమైనా ఉన్నాయా? పాటలకి ఎవడన్నా ఏమన్నా నేర్తాడా? కానీ తెలంగాణ ప్రజలు పాటను గౌరవించారు, పాటను ప్రేమించారు. ఇవాళ నేను ఒక్కనే ఎమ్మెల్యే అంటే నేను ఒక్కనే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు కోరస్ కలిపిన ప్రతి వాళ్ళు కూడా ఎమ్మెల్యే ప్రతినిధిగానే భావించుకోవాలి. ఎందుకంటే అనేక మంది చెమట సుక్కలు ఉన్నాయి, డప్పు కొట్టకుంటే రసమయి లేడు, ఎంత పాట పాడకుంటే లేడు, కింద ఉండి పాట నచ్చకపోయిన బిడ్డ మంచిగా పాడు అని చెప్పేసి 10 సార్లు చప్పట్లు కొట్టినా మీ చేతులు ఉన్నాయన్న విషయాన్ని కూడా మేము ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. తప్పకుండా రానున్న కాలంలో తెలంగాణ కళలకు, తెలంగాణ సంస్కృతికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుందన్నటువంటి భరోసా, నమ్మకాన్ని మీకు కలిగిస్తూ, ఏ నమ్మకంతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం, ఆ నమ్మకాన్ని గెలుచుకుంటాం. తిరిగి తెలంగాణ రాష్ట్రమే ప్రపంచంలో తలమానికంగా తీర్చిదిద్దుతూ ఆ మట్టి పరిమళాలను తప్పకుండా నిలబెడతామని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తమ్మునికి, ముఖ్యంగా చిన్నోడైనా పేరు పేరున పెద్ద ఎత్తున తమ్మునికి అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే నాతో చాలా పాటలు కాకుండా మీ అందరికీ తెలుసు, తమ్ముని V6లో కూడా నేనే మరీ వేరుకొని వేరుకొని తీసుకొని పోయి టీవీలో కూడా నేను తమ్ముని పాడించుకున్నాను. నాకు తమ్ముడు మొదట నాకు రైటర్గా తెలుసు, పాటలు రచయితగానే చాలా మందికి గొప్ప విషయం ఏంటంటే ఎవరు రాత వాళ్ళ పాటలు పాడుకుంటా అంటారు చాలా మంది, ఇంకొకరికి ఏనయ్యారు చెప్పకుండా చెప్పరు. కానీ తిరుపతి మాత్రం తను రాసిన పాట ఇతరుల నోట వింటా అని చెప్పేసి నిస్వార్థపరుడైనటువంటి తమ్ముడు ఎవరన్నా అది మాత తిరుపతి. ఎందుకనంటే మంచి గొంతు ఉన్నది, తమ్మిలాగా మేము ఎవరేం పాడలేము గొంతెత్తి, కానీ అంత గొప్పగా పాడినా కూడా ఈ పాట అన్నా మీరు పాడండి అన్నా, మీరు పాడండి అన్నా, ఎవరు పాడితే పాట ప్రజల్లోకి వెళ్తుందో వాళ్ళతోని పాటలు పాడించి పాట ద్వారా కళాకారులను కూడా ప్రజలకు తీసుకుపోయినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి మాటల తిరుపతి. కాబట్టి తమ్మునికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ తమ్ముని కన్నా తల్లి కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తమ్ముడికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడ రెండు ఆకులు కనబడతా ఉన్నాయి, అవి విత్తనాలు. నాకు ఎప్పుడు ఆ రెండు ఆకులను చూస్తే నాకు గద్దరన్న యాదకొచ్చింది. నాకు అన్న ఒక పాట రాసిండు, యుద్ధంలో వీరుణ్ణి, యుద్ధంలో వీరుణ్ణి తుపాకీ ముద్దాడే, తుపాకీ తూటాలు ముద్దాడే, ఒరిగిన వీరుణ్ణి, ఒరిగిన వీరుణ్ణి భూమి ముద్దాడే, రణభూమి ముద్దాడే, పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో ఎన్నేలమ్మ ఆకుల ముద్దాడే, చిగురుటాకుల ముద్దాడే, అడవిలో ఎన్నేలమ్మ ఆకుల ముద్దాడే, చిగురుటాకుల ముద్దాడే. ఆ చిగురుటాకుల విత్తనాలు మళ్ళీ మొలకెత్తాలని, అవి మరిన్ని విత్తనాలకు జన్మనివ్వాలన్నటువంటి ఆశయంతో తన సింబల్నే ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మంచి మట్టి పరిమళం మళ్ళీ వెలగాలని చెప్పేసి మనసుండా కోరుకుంటూ దయచేసి క్షమించండి. ఇక నేను కొద్దిగా ఏం విషయం ఏం లేదు, మీకు దాయాల్సింది ఏం లేదు. అన్నలు ఉంటారు, నేనేమో జర నౌకరి మీద ఎక్కిన కాబట్టి, ఎమ్మెల్యే నౌకరి మీద ఎక్కిన కాబట్టి మీ అందరు తెలుసు నకరాలు చేస్తున్నాను అనుకోకరు, కానీ రేపు పని ఉన్నది చెప్తున్నా. లేకుంటే నేను మనసులో విడిచిపెట్టా, ఎవరైనా కనబడుతున్నారంటే తెల్లారి దాకా కూర్చోబెట్టి పాడేటోడిని, అందరూ వెళ్ళిపోయినా ఆఖరి పాట పాడిపోయే మనిషిని నేను. కానీ తప్పకుండా చిన్న పోవాల్సినటువంటి పని ఉన్నది కాబట్టి మనసు నిండా మీ అందరూ మనసు నిండా క్షమిస్తారని తెలియజేస్తూ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ అమరుడు కృష్ణన్నకు. నువ్వు చెప్పినావు కదనే, తెలిసే నిజామాబాద్ తెలుసు, కామారెడ్డి లక్ష్మణ్ అందరికీ తెలుసు ఇక్కడ చెప్పకముందే. తప్పకుండా మరొకసారి సిరికొండ ఈ అంటే మరిమడ్ల బార్డర్లో పుట్టిండు కాబట్టి కృష్ణన్న తెలంగాణ కోసం అమరత్వాన్ని త్యాగం చేసిండు. ఓకేనా, దాన్ని thank you అన్న, నమస్తే అందరికీ. పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు, నమస్తే.